బెల్లం చుట్టే ఈగలు ముసురుతాయి అంటారు. బెల్లం లేకపోతే అక్కడ ఒకే కూడా ఉండదు. అలాగే అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఎంతమంది అయినా మన దగ్గరికి వస్తారు. అధికారం కోల్పోయిన తర్వాత ఎవరి జాడా కూడా ఉండదు. ఇప్పుడు అదే జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారికి? అదే ఒక షాక్ అవుతుందా? ఎందుకంటే Chandrababu నాయుడు గారిని వ్యతిరేకించి Chandrababu గారికి అతి దగ్గరగా ఉంటారు అనుకునే విజయవాడకు సంబంధించిన మాజీ ఎంపీ కేశినేని నాని వైసీపీలో చేరి వెంటనే మళ్ళీ అదే స్థానం టికెట్ దక్కించుకొని బరిలోకి దిగారు. కానీ ఆయన ఒక్కసారిగా ఈ తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి వేవ్లో, ఒక రకంగా వేవ్ అని కూడా కాదు, సునామీ అనాలి, అందులో కొట్టుకుపోయారని చెప్పాలి. ఇప్పుడు తాజాగా ఆయన ఒక బలమైన డెసిషన్ అయితే తీసుకున్నారు. మొత్తం ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక రాజకీయాల్లో నేను కొనసాగను అంటూ ఆయన ఎక్స్ వేదిక ఒక ట్వీట్ అయితే చేశారు. ఇక రాజకీయాల్లో నేను కొనసాగదలుచుకోలేదు, ఇక రాజకీయాలకు స్వస్తి చెబుతున్నాను, ఇంకా కన్క్లూడ్ చేస్తున్నాను, ఇంతటితో నా రాజకీయ సేవలు ప్రజలకి అనేది ఆయన క్లియర్గా ఒక పోస్ట్ అయితే పెట్టారు. ఆయన ఓటమి ఒక రకంగా ఆయన ఓడిపోవడం, పార్టీ మారిన ప్రతిఫలం దక్కకపోవడం, పార్టీ మారకుండా టీడీపీలోనే ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయనకి ఎంపీ పదవి కాకపోయినా ఏదో ఒక పదవి వచ్చుండేది. ఇక రాజకీయాల్లో కొనసాగలేను ఒక రకంగా ఆలోచన ఉందో లేదో తెలియదు. కానీ ఇక్కడ ఇప్పుడు అందరూ చేసే విమర్శ అయితే కామెంట్ అయితే ఏది ఏమైనా నిన్న మొన్నటి వరకు ఒక వెలుగు వెలిగిన కేశినేని నాని వైసీపీ అధికారంలోకి వస్తుందేమో, మళ్ళీ ఆయన ఎంపీ అవుతానేమో అనుకున్నారు. ఎందుకంటే వ్యాపార పరంగా కూడా ఆయన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. వాటన్నింటి నుంచి కోలుకోవాలంటే అధికారం ఖచ్చితంగా అవసరం. కానీ ఇప్పుడు అధికారమే దక్కలేదు. అలాగని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళలేరు, 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో కొనసాగలేరు. రాజకీయాలకైతే ఆయన గుడ్ బై చెప్పేశారు. కారణం ఏదైతేనో రాజకీయ నాయకులకి ఒక రకంగా ఇది ఒక లెసన్ అని అనుకోవాలా? చూద్దాం.